జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు. ఖమ్మం కార్పొరేషన్ dash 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 dash. యాభై ఎనిమిదో డివిజన్లో పర్యటించిన మేయర్. ఈరోజు స్థానిక యాభై ఎనిమిదో డివిజన్ నందు ఖమ్మం నగర మేయర్ శ్రీమతి పునుకొల్లు నీరజ, మున్సిపల్ కమిషనర్ అభిషేక్ అగస్త్య గార్లు కలిసి పర్యటించారు. యాభై ఎనిమిదో డివిజన్, రాపర్తి నగర్ మైనస్ రెండు, విద్యానగర్, గాయత్రీ నగర్, బీసీ కాలనీ ప్రాంతాలలో పర్యటించి స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వర్షాకాలంలో రోడ్డు మరియు డ్రైనేజ్ వ్యవస్థ లేని కారణముగా నీరు నిల్వ ఉండి దోమలతో ఇబ్బందులు ఉన్నాయని, విద్యానగర్లో వర్షకాలం రాకపోకలకు చాలా ఇబ్బందులు గురవుతున్నామని, డ్రైనేజ్, సీసీ రోడ్డు ఏర్పాటు చేయాలని మేయర్ గారికి విజ్ఞప్తి చేసినారు. త్వరలోనే సమస్యలను పరిష్కరించాలని ఇంజనీర్ అధికారులను మేయర్ ఆదేశించినారు. ఈ పర్యటనలో వారితోపాటు సహాయ కమిషనర్ సంపత్ కుమార్, జిల్లా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శెట్టి రంగారావు, S I Sheikh Babu, environment A E Srinivas, division నాయకులు నల్లమల వేణు, సింహారెడ్డి, ఉపేందర్ రెడ్డి, బీసీ కాలనీ సిపిఐ నాయకులు బోడ వీరన్న, పొట్ల వెంకట్, ఏ ప్రభాకర్, యలమద్ది శ్రీనివాసరావు తదితరులు ఉన్నారు.